హలో.
అమ్మా నమస్తే.
మాది చందూరు అయ్యా లక్ష్మీగూడెము,
ఎక్కడమ్మా, ఏ జిల్లా?
నల్గొండ జిల్లా.
అమ్మ చెప్పండి, మీ సమస్య చెప్పండి.
ఇక నాకు పైసలు వల్లే నాయన రుణమాఫీ.
రుణమాఫియా ఎంత తీసుకున్నావు అమ్మ నువ్వు? ఏ బ్యాంక్లో తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు?
1,43,000 ఉంది నాన్న.
1,43,000. ఏ బ్యాంక్లో తీసుకున్నావు?
హెచ్పిఐ.
ఎస్బీఐలో కదా? Okay okay. మరి మొన్న 1,50,000 పేరు రాలేదా ఇది?
రాలే నాన్న. నా పేరేమో సావ బాలమ్మ.
ఓకే. నేనేమంటున్నా, రేషన్ కార్డు ఉందా నీకు?
ఉంది, రేషన్ కార్డు ఉంది నాకు.
అన్నీ ఉన్నాయి, ఎందుకు రాలేదు? అడిగినా వాళ్ళ ఆఫీసర్లను?
అడిగితే ఇంకోటి ఏమంటుందంటే, అమ్మ నా కొడుకుకు జాబ్ అదే చిన్న పోలీస్ జాబ్ అయ్యా, నా దగ్గర ఉంటాడు ఆయన, నేనే ఊర్లోనే ఉంటా. నేను నాలుగైదు సార్లు అగ్రికల్చర్ ఆఫీస్ కాడిపోతే ఏమంటుందంటే, నీ కొడుకుకు జాబ్ అయింది కదమ్మా అని నాకు రాదంటురు.
కరెక్ట్ అమ్మా, కరెక్టే. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇస్తలేరు వీళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇస్తలేరు, అట్లే ట్యాక్స్ కట్టేటోళ్ళకి ఇస్తలేరు.
ఇప్పుడు మన ఊర్లో నేను ఇద్దరు ముగ్గురు కాళ్ళకి ఎట్లా, ఇప్పుడు నా పేరు మీద భూమి ఉంది, నా పేరు మీద అన్ని నా పేరు మీదే ఉన్నాయి.
మీ ఊర్లో ఇంకోళ్ళకన్నా అయినాయి అట్లా?
ఆయనే నా ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి వాళ్ళకు, అలా మళ్ళీ తల్లులకు. ఇప్పుడు నా పేరు మీద భూమి ఉండే, నా పేరు మీద రేషన్ కార్డు ఉండే, నా కొడుకు నా దగ్గర ఉంటలేడు ఆయన. మరి వాళ్ళకు కూడా వాళ్ళ కొడుకులు హైదరాబాద్ ఉంటుర్రు, మరి వాళ్ళకి ఎట్లా ఉంటాయి నాన్న?
వాళ్ళకి రేషన్ కార్డులు వేరే ఉండొచ్చు అమ్మా, కనుక్కున్నావా?
కనుక్కున్నా ఇప్పుడు సేమ్ నాదున్నట్టే ఉంది. ఇప్పుడు నాది ఎంత ఉన్నది, నాదున్నట్టే ఉంది, 4 ఎకరాలే ఉంది నాకు కూడా.
సేమ్ మొత్తం నీది ఉన్నట్టే ఉందా? అట్లా అట్లా భూమి అంటలేను, రేషన్ కార్డు వాళ్ళ కొడుకులకు వేరే ఉన్నదేమో అంటున్నా.
అలా కొడుకులకు అంటే ఇప్పుడు నా కొడుకు కూడా అలాగే అయిపోయింది నాన్న. ఇప్పుడు ఆయన పెళ్లి అయింది, ఆయన మ్యారేజ్ అయింది, ఆయన అలా
అయితే ఎంప్లాయీకి రేషన్ కార్డు ఉండదు కదా, తీసేసిర్రేమో మరి అందులోకి వెళ్ళి ఆయన పేరు గిట్లా, అందుకోసం వాళ్ళకి వర్తించిందేమో.
ఇంకా
ఇప్పుడు నీ రేషన్ కార్డులో నీ కొడుకు పేరుందా?
రేషన్ కార్డు కూడా నా పేరు మీదనే ఉంది.
నీ రేషన్ కార్డులో నీ కొడుకున్నాడా, పేరుందా?
ఉంది కానీ అలా అలాగే మళ్ళీ అలా అలాగా రేషన్ కార్డు ఆయనకు రాలేదు. నా పేరు మీద నా రేషన్ కార్డు నాకే ఉంది. ఆయన కట్ అయినాయి, అన్ని కట్ అయినాయి ఆయనకు.
కట్ అయింది కదా, అన్ని కట్ అయినాయి కదా. వాళ్ళకి వచ్చి నీకు రాలేదని అడుగుతున్నావు, అంతేనా అమ్మా?
మరి కాదు నాన్న, ఇప్పుడు నాకు కూడా మన kcr వేసిండు, మన పైసలు 1,00,000 రూపాయలు వేసిండు. ఇంతకుముందు వేరే వాళ్ళకి అందరికి వేసుకుంటూ వచ్చిండు. రైతు బంధు
అప్పుడు జాబ్ ఉండేనా? అప్పుడు జాబ్ ఉండేనా మీ కొడుకు?
ఉంది, అప్పుడు జాబ్ ఉంది ఆయనకు.
ఉన్నా కూడా పడ్డాయి.
పడ్డాయి కదా నాన్న. ఇప్పుడు రైతు బంధు పైసలు నాకు 4 ఎకరాలే ఉంది.
అవి పడతాయి. అనేది రైతు ఇది మన రుణమాఫీ ఇచ్చిందా మొన్న kcrది?
kcr వస్తుంది, రుణమాఫీ వచ్చింది నాకు, వచ్చింది.
వచ్చిందా? ఆహాహా. సో ఎంత 95,000 ఎంత ఇచ్చారు అప్పుడు?
అప్పుడు నాకు 1,00,000 రూపాయలు ఉంది నాన్న, 1,14,000 ఏమైంది అప్పుడు kcr 1,00,000 రూపాయలు వేసిండు.
అప్పుడు వచ్చింది కానీ ఇప్పుడు రాలేదు.
2018లో ఉందంటే మరి ఇన్నేళ్ళ సందే నా కొడుకు కడతాడని కాదుగా కొడుకు, నాకు ఇంత భూమి ఉంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
అడిగినావు అమ్మ మరి ఆఫీసర్లను మరి ఇట్లనే అడిగినావా సేమ్, మరి ఎందుకు రాదు నాకు?
అడిగినా నాకు ఎందుకు పడలేదు మరి ఇన్ని రోజులు పడంగా kcr ప్రభుత్వం ఉన్నప్పుడు పడ్డది. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళు తల్లులు ఓట్లు వేయద్దని చెప్పలేదా నాన్న మాకు?
<laughs> అట్లా చెప్పలేదు. ఇంకోటి అందరికి చేస్తామని చెప్పారు అప్పుడు. ఇట్లా వీళ్ళకి ఏమని ఏం చెప్పలేరు, రూల్స్ ఏం పెట్టలేరు అప్పుడు.
మరి మీ కొడుకులకు జాబులు ఉన్నాయమ్మా మీకు, మరి మీరు ఓట్లు వేయద్దు అనుకుంటే మేము కూడా ఇలా అడగపోదు కదా నాన్న. మరి ఇప్పుడు ఇక్కడ అగ్రికల్చర్ కాళ్ళు వీటికి వచ్చి అడగకపోదు కదా మేము.
మీకు జాబులు ఉన్నాయి కాబట్టి మీరు ఓట్లు వేయకూరు, ఇలానే ఉంటున్నట్టు అయిపోతుండే.
మరి అప్పుడు చెప్పాలి గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు ఏదయ్యాము మరి భూములు అసలు గవర్నమెంట్ జాబ్లు ఉన్న వాళ్ళు భూములే కొనుక్కుని ఊరుకుంటారు.
<laughs>
ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాదుగా నాన్న, ఇప్పుడు మా తాతల తాతల ముత్తాతల కాడికి సంపాదించుకున్న అసలు అవి
అవునమ్మా, అవును.
ఏదో కూరగాయలు కష్టపడ్డారు, వాళ్ళ బతుకులు బాలయ్యి వాళ్ళకి 30,000 జీతం వస్తుంది. ఆయన పెన్నం పిల్లలు చదువుకొని స్కూల్ ఫీజులు కట్టుకొని మామూలు అయితే మా అప్పులు కట్టమంటే కడతారా?
అయితే ఒక డిమాండ్ ఏమున్నదంటే అమ్మా, మీ లాంటి వాళ్ళు చాలా మంది రైతులతో మాట్లాడినా నేను, 1,00,000 రూపాయల దాకా జీతం ఎవరికి ఉంటుందో, 1,00,000 లోపట నెల జీతం ఉద్యోగస్తులకి వాళ్ళకు కూడా చేయాలని ఒక డిమాండ్ ఉన్నది, ప్రభుత్వాన్ని అడుగుతున్నారు చాలా మంది రైతులు.
అదే
1,00,000 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళంటే కట్టుకోగలుగుతారు, కానీ 1,00,000 రూపాయల లోపల జీతం ఉన్న ఏ ఉద్యోగికైనా సరే చేయమని అడుగుతున్నారు మీలాగనే. మేబీ ఆ డిమాండ్ కన్సిడర్ చేస్తే కావచ్చు అమ్మా.
ఆయనకు వచ్చాడు 30,000 జీతం ఆయన, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆయనకు వచ్చేది 30,000 జీతము, ఇంటికి రాయి.
అదే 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 నేను ఏమంటున్నా, 30 కాబట్టి నేను అంటున్నా 1,00,000 దాకా కూడా చెయ్యండి అడుగుతున్నారు అన్నట్టు చాలా మంది. సో ప్రభుత్వం ఆలోచిస్తుందని నేను కూడా అనుకుంటున్నా.
మరి
నేను కూడా మీ సైడ్ నుంచి డిమాండ్ ప్రభుత్వానికి చెప్తా.
మరి ఇప్పుడు వాళ్ళ అయితే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఉద్యోగస్తులు అంటే మేము వెయ్యకున్నాము ఇవాళ మేము కూడా మళ్ళీ 50 అట్లా
ప్రభుత్వ ఉద్యోగస్తులు ఓట్లేస్తేనే కదా గెలిచింది.
అందరం కష్టపడి వేసినా ఆయన వచ్చిండు. వచ్చినప్పుడు కొంత నువ్వు మొత్తమే పూరగా వేయకోకు, పూరగా వేయకుంటే కూడా ఎవరేం అడగంగా నాన్న.
ఓలకి వేయకపోతే అయిపోతుంది. <laughs>
ఇప్పుడు ఒక అమ్మ కొంచెం అమ్మ రాకపోతే నాకు ఆయన
వేస్తే అందరికి వేయాలి అమ్మ. ఇది నువ్వు చెప్పింది వాస్తవం. ఎందుకు తెలుసా, మన పక్కన దాకా అన్నం పెట్టి మన దగ్గరకు వచ్చినాక నీకు లేదమ్మా అంటే ఎంత బాధ అవుతుంది. సరే ఓలకు రాకపోతే కూడా అందరు ఏంటి సపడే కూడుకుంటారు.
అంతేగా నాన్న. మరి ఇప్పుడు నాకు ఆడపిల్లలు ఉన్నారు, వచ్చపోయి పిల్లలు, నేను కష్టం చేసుకుని నా పిల్లలకి వేసుకోవాలంటే వాళ్ళు కష్టం చేసుకుని వాళ్ళ పిల్లలు వాళ్ళే చూసుకుంటారు కదా చెల్లె కొడుకు. ఇప్పుడు ఆడపిల్లలు చూడాలంటే చూస్తారా, నన్ను చూడమంటే చూస్తారా? ఇప్పుడు షుగర్ గోళీలు, బీపీ గోళీలు ఆయన అయితే 2000 తుపకాలు ఇప్పుడు మాకేమన్నా అదే చెప్పు.
కరెక్ట్ అమ్మా, కరెక్టే కరెక్టే. సరే అమ్మా, నేను మీ వాయిస్ నేను ప్రభుత్వానికి చేరేటట్టు చేస్తా. Thank you.
చేయనాయన జన దండం పెడతా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మేము కూడా బాధలు పడి కష్టాలు పడి మా కొడుకు అంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయనికి రాదు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఒకరికి వేసి ఒకరికి వేయకపోతే మా కడుపులో బాధ,
ఓకే ఓకే.
మా కడుపులో బాధ. ఎందుకు ఒకరికి వేసి ఒకరికి వేయకపోతే పక్కింటి ఆమెకు వచ్చి నాకు రాకపోతే నాకు ఎంత బాధ ఉంటుంది.
అదే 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 ఎక్కువ ఉన్నది ఇప్పుడు. అదే ఓలకు రాకుండా సపడే కూకుందరు అందరూ.
నువ్వు వేయకు. ఇప్పుడు బస్ పాస్ ఎందుకు పెట్టినావు, దేనికి పెట్టినావు? బస్ పాస్ తిరిగి పెట్టినావు.
బస్సు బస్సు అని చెప్పుకుంటున్నాము.
వేస్తే అందరికి మనిషికో లక్ష వేసినా అయిపోతుండే అందరికి, 2 లక్షలు ఇచ్చే బదులు.
బస్సు బస్సు కాలేజీ పిల్లలకు స్కూల్ పిల్లలకు పెట్టుకుంటే అది ఒకటి బాగుంటుండే కొత్త. ఇప్పుడు రోజు తిరుగుతా అమ్మ వ్యవసాయం చేసుకుంటున్నాము.
కరెక్ట్ కరెక్ట్ అమ్మా, ఉద్యోగస్తులకే ఉపయోగపడుతుంది అని పెట్టిరు కానీ అది కొంత మిస్యూజ్ కూడా అవుతుంది అది.
జర చెప్పండి సార్ మీరు కొంచెం చెప్పి కూడా మాలాంటి వాళ్ళ మీద దయచేయండి జరా.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే, thank you
నేను 2-3 రోజులు అన్ని కలుసుకున్నా నీకు ఫోను, ఇవాళ కలిసి నీకు ఫోను.
<laughs> అమ్మ. వందల మంది చేస్తారు, నువ్వు మాట్లాడంగా నాకు 10-20 ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఇక ఉంటది కదా అమ్మ, ఇక అందరు చేస్తారు కదా. Thank you,
సరే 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 నాన్న, ఇది ఒకటైతే రిక్వెస్ట్ మీరు జర చేయండి.
thank you అమ్మా, thank you.